Telangana cabinet భేటీ, అసెంబ్లీ కమిటీ హాల్లో సమావేశం. రాష్ట్ర బడ్జెట్కు ఆమోదం తెలపనున్న కేబినెట్. మధ్యాహ్నం 12 గంటలకు బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న మంత్రి భట్టి విక్రమార్క. నాలుగో రోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు. శాంతి భద్రతలపై ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం, మధ్యాహ్నం రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. బడ్జెట్ కేటాయింపులో తెలంగాణకు తీవ్ర అన్యాయం. ఈ నెల 27న నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించిన సర్కార్. ఈ నెల 26న ఢిల్లీకి ఆంధ్రప్రదేశ్ సీఎం, నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానున్న బాబు. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల అక్రమ బదిలీలు రద్దు, ఉత్తర్వులు విడుదల చేసిన విద్యాశాఖ. పనితీరు సరిగా లేకుంటే చర్యలు తప్పవు, మంత్రులు అధికారులకు చంద్రబాబు వార్నింగ్. డిప్యూటీ సీఎం పవన్తో ఆస్ట్రేలియా హైకమిషనర్ భేటీ. రాష్ట్రంలో పెట్టుబడుల అవకాశాలపై పవన్తో సుదీర్ఘ చర్చ. నేడు కాళేశ్వరంకు బీఆర్ఎస్ బృందం, రేపు కన్నెపల్లి పంప్ హౌజ్, మేడిగడ్డ సందర్శన. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మరో 3 రోజుల పాటు వర్షాలు. కోస్తా జిల్లాల్లో మోస్తారు వర్షాలు. జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద, 43 గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. గోదావరి ఉగ్రరూపానికి లంక ప్రజల విలవిల, వరద నీటిలో నానా అవస్థలు. ఉత్తరాదిన దంచికొడుతున్న వానలు, మహారాష్ట్ర, గుజరాత్, గోవాలో కుండపోత వర్షాలు. మరో 18 యూట్యూబ్ ఛానల్స్ బ్యాన్, మా అసోసియేషన్ ఫిర్యాదుతో పోలీసుల చర్యలు. జంగారెడ్డిగూడెంలో వాహన తనిఖీలు, డ్రైవింగ్ చేస్తున్న మైనర్లు, తల్లిదండ్రులకు పోలీసుల కౌన్సిలింగ్. అనంతపురం జిల్లా విడపనకల్లులో తాగునీటి కష్టాలు, అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ధర్నా. నేడు లాల్ దర్వాజాలో బంగారు బోనం, సప్త మాతృకులకు సప్త బంగారు బోనం కార్యక్రమం. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, 17 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు. తిరుపతిలో స్లాటెడ్ టోకెన్ల కౌంటర్ల పరిశీలన, కీలక సూచనలు చేసిన టీటీడీ జేఈఓ గౌతమి.
యువతరానికి అవకాశం ఇవ్వడం కోసమే వైదొలిగా, సమాజం కంటే పదవులు ముఖ్యం కాదన్న బైడెన్. నేపాల్లో విమాన ప్రమాదం, 18 మంది మృతి, పైలట్కు తీవ్ర గాయాలు. రేపటి నుంచి ప్యారిస్ ఒలింపిక్స్, వచ్చే నెల 11 వరకు కొనసాగనున్న విశ్వ క్రీడలు.